హాయ్ అండి, నమస్తే. నిన్న నేను పెట్టిన వీడియోలో కూరగాయల గింజలు అయితే వేశాను కదా, ఇంకా ఖాళీ స్థలం ఉంది, అటు కూడా వేయాలనుకున్నాను కదా, ఇదేనండి అది. ఈ ఖాళీ స్థలంలో నేను మొత్తం చెత్త ఉండే, ఆ చెత్త మొత్తం తీసేసి క్లీన్ అయితే చేశాను. క్లీన్ చేసి అలా ఒక మడిలాగా అయితే కట్టుకున్నా. దీంట్లో ఇప్పుడు నేను కొన్ని విత్తనాలు అయితే వేద్దాం అనుకుంటున్నా. చూడండి ఎంత గడ్డి ఉందో, మొత్తం గడ్డి ఉండేది. ఆ గడ్డి మొత్తం తీసేసి క్లీన్ చేశాను. ఇది వచ్చేసి ఇంటి ముందు. కూరగాయల విత్తనాలు ఏంటో చూద్దాం. బెండకాయలు, గోరుచిక్కుడు, సొరకాయ, నేల చిక్కుడు, హైబ్రిడ్ బెండకాయ. ఇవైతే ఇక్కడ వేద్దాం అనుకుంటున్నానండి. నేను ఎర్రమట్టి కోసం అయితే చాలా ట్రై చేశాను, అది ఎక్కడ దొరకలేదు, అందుకే ఇందులో పెట్టేస్తున్నా. ఇలా కొంచెం ఘాటు తీసి ఒక మూడు మూడు గింజలు వేసుకుంటే సరిపోతుందండి. ఆ చివరన నేను సొరకాయ గింజలు అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే తీగ అటు సైడు వెళ్ళిపోతుంది. 2 లేక 3 విత్తనాలు తీసుకుంటే చాలు. ఇక్కడ బెండకాయలు వేస్తున్నానండి. అలా లైన్ మొత్తం బెండకాయల విత్తనాలు, అవి కూడా 2 లేక 3 గింజలు. అలా కొద్దిగా తోమేసి ఒక రెండు లేక 3 గింజలు వేసుకుంటే సరిపోతుంది. 2 విత్తనాలు వేసుకున్నా మొలుస్తాయి. నేను చుట్టూ కూడాను బెండకాయల విత్తనాలు అయితే వేశాను. మధ్యలో వచ్చేసి నేల చిక్కుడు, ఇవి కూడా సేమ్ అలాగే వేసుకోవాలండి. 2 లేక 3 గింజలు గోరుచిక్కుడు, అవి కూడా అలాగే వేసుకున్నా. మళ్ళీ మొలకెత్తినప్పుడు అయితే వీడియో తీస్తానండి. నా వీడియోని చూస్తూ ఉండండి. నన్ను ఫాలో చేసేవాళ్ళు చాలామందినే ఉన్నారు, కానీ వీడియో చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. నా వీడియోని కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.